Praise the Lord. మా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైన వందనాలు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలరా, మానవుడు తన పాపములను బట్టి నిత్య నరకంలో నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. నరకం నుండి తప్పించి నీకు నాకు మనందరికీ పరలోకాన్ని ప్రసాదించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో తన యొక్క విలువైన ప్రాణాన్ని, తన పరిశుద్ధ రక్తాన్ని మనందరి పాపముల నిమిత్తం ఆయన చిందించారు. కనుక ఈరోజు వాక్యం వింటున్న నా ప్రియ సహోదరుడా, ఇంకెన్నాళ్ళు ఆ పాపంలో ఉంటావు? ఇంకెన్నాళ్ళు ఆ శాపంలో బ్రతుకుతావు? ఇప్పుడైనా యేసయ్య వద్దకు రా. యేసయ్యను స్వరక్షకునిగా అంగీకరించు. తప్పకుండా నరకం నుండి తప్పించబడి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. God bless you.